నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా చిన్నమండెం చిన్నమండెం మండలం మల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు గురువారం నాడు రెడ్స్ సంస్థ వారిచే పిల్లలకు బాల్య వివాహాలు, బాల కార్మికులు మరియు పిల్లలపై జరిగే అఘాయిత్యాల గురించి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు రెడ్డన్న, రెడ్స్ సంస్థ సభ్యులు రెడ్డమ్మ, భారతి మాట్లాడుతూ నేటి సమాజంలో పిల్లలపై జరిగే అఘాయిత్యాల గురించి ప్రతి ఒక్కరూ జాగ్రత్త నడుచుకోవాలని, పిల్లలు పాఠశాలలకు వెళ్ళేటప్పుడు ఆకతాయిల ఆగంతకుల దగ్గర జాగ్రత్త వహించాలని, మీ అంతటా మీరే మిమ్మల్ని రక్షించుకోవాలని, భారతదేశాన్ని బాల్య వివాహ రహిత దేశంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. బాల్య వివాహాల గురించి తెలియజేసి పిల్లలచే బాల్య వివాహాల ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రెడ్డన్న, మోహన్, రమణయ్య, రెడ్స్ సంస్థ సభ్యులు.
అమ్మ ఎవరికైనా ఇండ్ల కాడ కానీ స్కూల్లో కానీ ఎక్కడైనా చెప్పి తెలుసుకున్నారా? అవి అంటే ఏమైనా తెలుసా మీకు? గుడ్ టచ్ అంటే ఏమి, బ్యాడ్ టచ్ అంటే ఏమి తెలిసిందా? ఇండ్లలో కానీ ఆల్రెడీ మేము పేరెంట్స్ కానీ ఇక్కడ మహిళా సంఘాలు గ్రూప్ గ్రూపుల కాడ కానీ వాళ్ళకి కానీ అవేర్నెస్ అయితే కల్పిస్తున్నా. మీ పేరెంట్స్ కి మీ పిల్లలకి ఎక్కడ టచ్ చేస్తే అది ఎలాగుంటది మీరు అడగండి. స్కూల్లో కానీ అవుట్ సైడ్ వాళ్ళు కానీ ఎట్లన్నా తెలిసిన చిన్నాయన కానీ పెద్దనాయన కానీ నేను మీ అన్న మీ తాత అని వస్తూ ఉంటారు. రామ్మా కూర్చుని రామ్మా నా దగ్గరికి రాని పిలుస్తూ ఉంటారు. వాళ్ళు మీతో పిలుస్తుంటారు కదా, అప్పుడు వాళ్ళు మీతో వాళ్ళు చేతులు వేసే విధానం అది గుడ్ ఆర్ బ్యాడ్, అది ఎలా ఏ విధమైనది అనేది మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఆ విధంగా కానీ మీ చుట్టుపక్కల కానీ స్కూల్లో కానీ అవుట్ సైడ్ కానీ ఎక్కడన్నా కానీ అలాంటివి నడుచుకుంటున్నారంటే ఖచ్చితంగా మీరు టీచర్స్కి అయితే ఇన్ఫార్మ్ ఇవ్వాలి, లేదా మీ పేరెంట్స్కి అయినా కానీ ఖచ్చితంగా అయితే ఇన్ఫార్మ్ ఇవ్వాలి. ఇప్పుడు మేము ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాం అంటే దాదాపుగా ఇప్పుడు మనకి ఇలాంటివన్నీ చాలా చోట్ల అయితే జరుగుతూనే ఉన్నాయి. మొన్న ఆల్రెడీ కలకత్తాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక డాక్టర్ అనే అమ్మాయికి ఆల్రెడీ వాళ్ళన్నీ మనకి యూట్యూబ్లో మీరు ఇల్లు అన్ని చూస్తుంటారు కాబట్టి తెలు అన్ని ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఎవరైనా మీకు అమ్మ కానీ నాన్న కానీ టీచర్స్ కానీ ప్రతి ఒక్కసారి మీకు తోడుంటారా? ఉండరు కదా. మీకు మీరే రక్షణ చేసుకోవాలి, మీకు మీరే కా
ప్రాబ్లమ్స్ వస్తాయి. కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలు వస్తాయంటే, ఒక చదువుకోకుండా చిన్న వయసులో పెళ్లిళ్ళు చేసుకోవడం వల్ల కుటుంబంలో ఏదైనా డెసిషన్స్ తీసుకోగలుగుతారా? ఏదైనా వ్యాపారానికి సంబంధించి ఇంకొకటి ఏదైనా వాళ్ళకి చెప్తారా? అరే వాళ్ళకి చదువు రాదు, తనకెందుకు చెప్పడము, మన వరకు తీసుకుంటే సరిపోతుంది అలా కుటుంబంలో గౌరవం ఉండదమ్మా చదువుకోకపోతే. ఇంకోటి సమాజ పరంగా వస్తే చదువు లేకుండా ఎవరైనా ఉంటే వాళ్ళకి గౌరవం ఇస్తారా సమాజంలో? ఇవ్వరు కదా. ఇస్తారా? చదువు లేని ఈ సమాజంలో గౌరవం ఉందా ఎవరికైనా? కాబట్టి అందరూ చదువుకోవాలి. చిన్న వయసులో మీ చుట్టుపక్కల కానీ ఇంకో చోట కానీ మీకు తెలిసి ఎక్కడైనా పెళ్లిళ్ళు జరుగుతుంటే మాత్రం ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేయండి. నెంబర్ చెప్పారు కదా madam, one zero nine eight, అది చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ అమ్మా. మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు చెప్పచ్చు. ఇంకోటి చైల్డ్ ట్రాఫికింగ్ అంటే ఏంటో తెలుసా?
పిల్లల్ని కానీ పెద్దల్ని కానీ ఎవరినైనా బలవంతంగా తీసుకెళ్ళి ఒకదానికి సద్వినియోగించుకోవడం అంటే ఇప్పుడు మగపిల్లల్నే తీసుకుందాం, వాళ్ళని ఇక్కడి నుంచి బలవంతంగా తీసుకెళ్ళి పెద్ద పెద్ద షాప్స్లలో ఇంకో వేరే దేశాలలో అక్కడ పనులకు పెట్టుకోవడం, అమ్మాయిల్ని లేడీస్ని అయితే సెక్సువల్గా యూజ్ చేసుకోవడం, టార్చర్ చేయడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకని ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా వచ్చి రామ్మ బయటకు వెళ్దాం, మీ పేరెంట్స్ నాకు తెలుసు, నేను మీ ఇంటికి తీసుకెళ్తాను రండి అంటే వెళ్తారా? ఎవరితో అయినా వెళ్ళకూడదు. వెళ్తే మీకే ప్రమాదం. అలా తెలియని వాళ్ళు ఎవరు పిలిచినా ఏదన్నా ఇచ్చినా తీసుకోవద్దండి, మాట్లాడద్దండి అసలు. Madam good touch bad touch గురించి చెప్పారు కదా, అర్థమైంది కదా?
టీచర్స్కి ఇన్ఫార్మ్ చేయండి.
ఎవరైనా తెలియని వ్యక్తుల ముందు ఫస్ట్ మీకు ధైర్యం ఉండాలి వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటట్టుకి. మళ్ళీ ఇంకోటి, వాళ్ళు చేసే ప్రవర్తన మీకు తెలుసుకొని ఉండాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, మనతో గుడ్గా బిహేవ్ చేస్తున్నారా బ్యాడ్గా బిహేవ్ చేస్తున్నారా అనేది తెలుసుకోవాలి. ఆ లక్కిరెడ్డిపల్లి ఇష్యూ ఆ అమ్మాయి ఎలా బయటకు చెప్పగలిగింది తెలుసా? డాక్టర్స్ వచ్చి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పారమ్మా. ఈ ఇన్సిడెంట్ జరిగి చాలా రోజులు అయింది, కానీ ఆ అమ్మాయి గుడ్ టచ్ ఏది బ్యాడ్ టచ్ ఏది, ఫిఫ్త్ క్లాస్ అమ్మాయి కదా, తెలియలేదు. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఇది అని చెప్పిన తర్వాత తను అర్థం చేసుకొని నాకు ఇలా బ్యాడ్ టచ్ జరిగిందని ఇంట్లో వాళ్ళకి చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి స్కూల్కి అయితే నేను వెళ్ళను.
నేను బాల్య వివాహ వ్యవస్థకు వ్యతిరేకిని. నేను ఎట్టి పరిస్థితులలోనూ గ్రామంలో కానీ ప్రాంతంలో కానీ జిల్లాలో కానీ బాల్య వివాహం జరగకుండా చూస్తాను. బాల్య వివాహానికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సహాయం చేయను. గుర్తించి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు ప్రవేశ పెట్టేలా చర్యలు తీసుకుంటాను. నా గ్రామాన్ని బాల్య వివాహ రహిత గ్రామంగా తయారు చేస్తానని అన్నమయ్య జిల్లా బాల్య వివాహరహిత జిల్లాగా తయారు చేస్తానని, బాల్య వివాహ వ్యవస్థ అంతమొందించడానికి
అంతమొందించడానికి
నాకు సాధ్యమైనంత కృషి చేస్తానని నిండు మనసుతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ.